ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ పట్టణంలోని బండమీదిపల్లిలోని మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన గొడవలో హత్యకు గురైన శ్రీకాంత్ యాదవ్ కుటుంబ సభ్యులు నేడు సోమవారం మహబూబ్ నగర్ కలెక్టర్ విజయేంద్ర బోయిని కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. వివరాల్లోకి వెళ్తే తమ కుమారుడు శ్రీకాంత్ యాదవ్ హత్య జరిగి ఐదు నెలలు కావస్తున్నా ఇంతవరకు ఛార్జిషీటు వేయకుండా మహబూబ్ నగర్ రూరల్ పోలీసులు అసలు నిందితులను కాపాడుతున్నారని బీసీ సమాజ్ నాయకులతో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు మీడియా ముందు వాపోయారు. ఈ సందర్భంగా హత్యకు గురైన శ్రీకాంత్ యాదవ్ తండ్రి వెంకటయ్య మాట్లాడుతూ, మా కుటుంబానికి పెద్ద దిక్కు నా కుమారుడు హత్య విషయంలో పలుమార్లు పోలీసులకు విన్నవించినా ఇంతవరకు సరియైన న్యాయం చేయకుండా కాలయాపన చేస్తూ ఛార్జిషీటు వేయకుండా అసలు నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆరోపించారు. బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ సాగర్ మాట్లాడుతూ, హత్య జరిగిన రోజు నుండి అధికారులు, నాయకులు బాధితుల పక్షాన లేకుండా అగ్రవర్ణాలకు వత్తాసు పలుకుతూ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని మాట్లాడుతూ, ఒక అగ్రవర్ణ బిడ్డకు జరిగితే ఇన్ని రోజులు ఈ కేసు ఉండేదా అని ఆయన ప్రశ్నించారు. ఇక్కడ బాధిత కుటుంబానికి న్యాయం జరగకపోతే రాష్ట్ర బీసీ కమిషన్, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఫిర్యాదు చేసి బీసీ సమాజ్ ఆధ్వర్యంలో న్యాయ పోరాటం చేస్తామని ఆయన తెలిపారు. కలెక్టర్ను కలిసిన వారిలో పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు సారంగి లక్ష్మీకాంత్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ సవారి సత్యం, బీసీ సమాజ్ సభ్యులు ఆంజనేయులు, వేణు ఎమ్మ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వైన్స్ దగ్గర మల్లికార్జున వైన్స్ దగ్గర అయినప్పుడు శ్రీకాంత్ యాదవ్ కొట్టి చంపడం జరిగింది. ఆ కేసులో ఇద్దరిని తారుమారు చేసి జైలుకు పంపకుండా బయట బయటనే ఇడిచిపెట్టిన పోలీసులు ఇప్పటి ఐదు నెలలు కావడానికి దగ్గరలో ఉంది. ఇప్పటి వరకు ఛార్జ్షీట్ వేస్తలేరు. ఛార్జ్షీట్ అడిగినప్పుడల్లా వారాన్ని వారం రోజులు, పది రోజులు వేసేస్తామంటున్నారు, వేస్తలేరు. మాకు తగు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటూ.
వైన్స్ మల్లికార్జున వైన్స్ దగ్గర గత ఐదు నెలల క్రితం ఇన్సిడెంట్లో బల్లిపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ యాదవ్ను ఆ రోజు దారుణంగా కొడితే ఒక పది రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది.
యాదవ్.
ఆ రోజు నుంచి మేము బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ కేసు విషయంలో ప్రభుత్వం నుంచి కానీ పోలీసుల నుంచి కానీ ఒత్తిడితో ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మేము ఒకటే ప్రభుత్వానికి, అధికారులకు ఒకటే రిప్రజెంటేషన్ చేస్తున్నాం, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని. ఆ అతను శ్రీకాంత్ యాదవ్ ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నాడు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఈ రోజు వరకు బాగలేదు. దయచేసి ఇమీడియట్గా ఛార్జ్షీట్ దాఖలు చేసి అసలు నిందితులను పట్టుకొని వాళ్ళకి శిక్ష విధించాలని బీసీ సమాజ్ తరఫున కోరుచున్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు ఆ రోజు ఆ సంఘటనలో చనిపోవడం జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబం ఈరోజు రోడ్డు పాలు కావడం జరిగింది. కాబట్టి వారి కుటుంబానికి న్యాయం జరగాలంటే అసలైన నిందితులను పట్టుకొని ఛార్జ్షీట్ పెట్టి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని బీసీ సమాజ్ తరఫున కోరుచున్నాం.
ఈ సంఘటనపై దాదాపు ఐదు నెలలు కావస్తున్న ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ ఈ విషయాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయమై మేము త్వరలో బీసీ కమిషన్ను కలవడం జరుగుతుంది. అక్కడ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం త్వరలోనే. తర్వాత
అంటే ఇక్కడ మాకు న్యాయం జరగదు.
ఇక్కడ దాదాపు ఐదు నెలలుగా వస్తున్నా ఇక్కడ న్యాయం జరగడం లేదు. కాబట్టి మేము నెక్స్ట్ బీసీ కమిషను, మానవ హక్కుల కమిషన్లో కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మాకు న్యాయం జరిగే విధంగా మేము అక్కడ కూడా పోరాటం చేస్తాం.
ఇప్పుడు ఏం జరిగింది? అటు చూపియాను.
ఇదే విషయానికి సంబంధించి ఈరోజు బాధిత కుటుంబ సభ్యులతో కలిసి మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు కూడా తగు చర్య తీసుకొని మేము తొందరలో ఎస్పీ గారితో మాట్లాడి ఆ కేసు విషయంలో తొందరగా సాల్వ్ అయ్యేటట్లు కలెక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. మేము అది కూడా మేడం గారు కూడా ఒకటే రిప్రజెంటేషన్ చేసినాం. ఎందుకంటే కేసు దాదాపు ఐదు నెలలుగా వస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంత చొరవ తీసుకొని మా కుటుంబానికి, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరడం జరిగింది.